ఒక వ్యక్తికి కష్టం కలిగింది అని తెలిసినప్పుడు ఆ వ్యక్తికి కలిగినటువంటి కష్టాన్ని బట్టి ఒక్కొక్క వ్యక్తిలో ఒక్కొక్క స్పందన ఉంటుంది. అయితే ఈ స్పందనను బట్టి, అంటే ఈ స్పందన ఎలా ఉండొచ్చు అంటే, అయ్యో పాపం నీకు నిజంగా అంత కష్టం వచ్చిందా అనేటువంటి స్పందన కావచ్చు, వాడికి అట్టగా జరగాలరా అనుకునేటువంటి స్పందన కూడా కావచ్చు. అయితే స్పందన ఎలాంటిదైనా ముందు అసలు ఏమనుకుంటారంటే వెళ్ళి చూసొద్దాం అనుకుంటారు. యోబు స్నేహితులు కూడా వాళ్ళు ఒక మీటింగ్ వేసుకుని మనం వెళ్ళి యోబుని చూసొద్దాం, కలిసి వద్దాం అనుకున్నారు. యోబును చూడడానికి వాళ్ళు వచ్చారు. అయితే ఎందుకు వచ్చారు? కొన్నిసార్లు మనల్ని చూడడానికి వచ్చే వాళ్ళందరూ కూడా మనల్ని ప్రేమించే వాళ్ళు కాదు. మనమంటే అభిమానం ఉండి వాళ్ళు చూడటానికి రాలేదు. వాళ్ళు ఎందుకు వస్తారంటే వాళ్ళ క్యూరియాసిటీ తీర్చుకోవడానికి వస్తారు. అంటే వాళ్ళకి అదొక ఉత్సాహం, నిజంగా అట్ట జరుగుతుందా చూద్దాం, ఎట్ట జరుగుతుందో చూద్దాం, యోబు కష్టాలు వచ్చినాయి అంట ఏమాత్రం వచ్చినాయో చూద్దాం అని తెలుసుకోవటానికి కొంతమంది వస్తూ ఉంటారు. అయితే ఈ స్నేహితులు యోబు యొక్క కష్టాలను గూర్చి విని వారి యొక్క క్యూరియాసిటీని, వారికి ఉన్న ఉత్సాహాన్ని తృప్తిపరుచుకోవటానికి యోబు దగ్గరికి వాళ్ళు రాలేదు. దావీదుకు కొంతమంది స్నేహితులు ఉన్నారు. వీళ్ళు ఫాల్స్ ఫ్రెండ్స్ అనాలి. అంటే వీళ్ళు నిజంగా దావీదు ఫ్రెండ్స్ కాదు, కానీ దావీదుతో స్నేహంగా ఉన్నట్టు నటించారు. వీళ్ళు దావీదుకు కలిగిన కష్టాలను బట్టి దావీదును చూడడానికి వచ్చిన సందర్భంలో వాళ్ళు ఏం చేశారో దావీదు ఒకసారి జ్ఞాపకం చేసుకున్నాడు. కీర్తనల గ్రంథం నలభై ఒకటవ కీర్తన ఆరు ఏడు ఎనిమిది వచనాలు చూస్తే, ఒకడు నన్ను చూడవచ్చిన యెడల వాడు అబద్ధమాడును, వాని హృదయము పాపమును పోగు చేసుకొనుచున్నది, వాడు బయలు వెళ్ళి వీధిలో దాన్ని పలుకుచున్నాడు, నన్ను ద్వేషించు వారందరూ కూడి నా మీద గుసగుసలాడుచున్నారు, నశింపజేయవలనని వారు నాకు కీడు చేయని ఆలోచించుచున్నారు, కుదరని రోగము వానికి సంభవించి ఉన్నది, వాడు ఈ పడక విడిచి తిరిగి లేవడని చెప్పుకొనుచున్నారు. వచ్చారు, దావీదు చెప్తున్న మాటల ప్రకారంగా వచ్చారు, దావీదును చూశారు, బయటికి వెళ్ళి దావీదు గురించి ఎగతాళిగా మాట్లాడుతున్నారు. వాడికి రోగం వచ్చింది, అది ఇంకా కుదిరేది కాదు, ఇకంతే అట్ట సర్దుకొని వెళ్ళిపోవటమే, లోకాన్ని విడిచిపెట్టిపోవటమే, ఇక బతకడం అయిపోయింది, పలానా ఆయన పని అయిపోయింది అని చెప్పి బయటికి వెళ్ళి దావీదు గురించి నానా రకాలైనటువంటి చెడ్డ మాటలు పలుకుతూ గుసగుసలాడుకుంటూ అలా దావీదు యొక్క స్నేహితుల్లో కొంతమంది ఉన్నారు. కానీ యోబు స్నేహితులు అలాంటి స్నేహితులు కాదు. వీళ్ళు ఎందుకు వచ్చారంటే యోబుకు కలిగిన కష్టాలను చూసి సంతోషించటానికో, నిజంగా అంత కష్టాలు వచ్చినాయా అని తెలుసుకోవటానికో రాలేదు. కానీ యోబుతో పాటు కలిసి ఏడవటానికి వచ్చారు. యోబు కన్నీళ్లతో వారి యొక్క కన్నీళ్లను కలపటానికి వచ్చారు. యోబును వారు ఆదరించటానికి వచ్చారు. ఇంకో సంగతి గమనించండి, ఈ స్నేహితులు యోబు పిలిస్తే వచ్చిన స్నేహితులు కాదు. కొన్నిసార్లు ఒక వ్యక్తి బాధలో ఉన్నప్పుడు, ఇబ్బందిలో ఉన్నప్పుడు, లేదా ఒక మనిషి చనిపోయినప్పుడు మనము చూడ్డానికి వెళ్ళలేని పరిస్థితులు ఉంటే, వెళ్ళకపోతే పొరపాటున ఎవరైనా అడిగితే, ఏందయ్యా నువ్వు మన రాలేదంటే వాళ్ళు నాకు చెప్పలేదంటారు కొంతమంది. చనిపోయినప్పుడు ఎవరు నీకు చెప్పరు. చనిపోయినప్పుడు ఎవరు కూడా బర్త్డేకి ఇచ్చినట్టు, మ్యారేజ్కి ఇచ్చినట్టు ఇన్విటేషన్ కార్డు ఎవరు. ఆ సమయాల్లో వాళ్ళు మనకు చెప్పాలని, వాళ్ళు మనల్ని పిలవాలని మనం కోరుకోవటం కూడా సరైన వ్యవహారం కాదు. అంటే ఆహ్వానాన్ని కోరుకోకూడదు. సమాచారం మనకు తెలియపరచబడ్డం వరకు ఓకే, కానీ వాళ్ళు నన్ను ఆహ్వానించాలి అని కోరుకోవడం ఏమాత్రం సరైంది కాదు. యోబు గ్రంథం ఆరో అధ్యాయం ఇరవై రెండో వచనం చూస్తే ఈ మాట అర్థమవుతుంది మనకి. ఏమైనా దయచేయడని నేను మిమ్మల్ని అడిగితినా, మీ ఆస్తిలో నుండి నా కొరకు బహుమానం ఏమైనా తెమ్మని అడిగితినా అని యోబు అంటున్నాడు. అంటే ఏంటంటే, మిమ్మల్ని రమ్మని నేను పిలవలేదు, మీరే వచ్చారు. యోబు స్నేహితుల నుంచి మనం నేర్చుకోవాల్సిన ఒక మంచి పాఠం ఇది. ఇప్పుడు ఇక్కడే ఈ యొక్క సందేశంలో ఈ రెండు పాఠాలు మనం నేర్చుకోవచ్చు. మొదటిది మొదటి విషయం ఏంటంటే, యోబు స్నేహితుల నుండి మనం నేర్చుకోవాల్సిన మొదటి విషయం, యోబుకు కలిగిన కష్టాలను బట్టి ఆయన కష్టాలు ఎలా అనుభవిస్తున్నాడో చూసి దాని గురించి దుష్ప్రచారం చేయాలని, అనేకుల మధ్య యోబును చెడ్డగా చూపించాలన్న ఉద్దేశంతో యోబు స్నేహితులు యోబు దగ్గరికి రాలేదు. మనము ఒక వ్యక్తిని దర్శించేటువంటి సమయంలో మంచి ఉద్దేశాలు కలిగి ఆ వ్యక్తిని దర్శించాలి దర్శించాలి తప్పితే ఆ వ్యక్తిని బాధించాలన్న ఉద్దేశంతో, ఆ వ్యక్తి యొక్క సాక్ష్యాన్ని చెడగొట్టాలన్న ఉద్దేశంతో మనం ఎప్పుడూ ఆ వ్యక్తిని దర్శించకూడదు. ఇది ఒక పాఠం. రెండు, కష్టాల్లో ఉన్న వ్యక్తి తన యొద్దకు మనలను పిలవాలని మనం కోరుకోవటం సరైంది కాదు. మనమే ఆ యొక్క సమయంలో ఆ వ్యక్తి గురించి మనకు తెలిసిన దాన్ని బట్టి ఆ వ్యక్తిని పరామర్శించే ప్రయత్నం మనం చేయటం మంచిది. సో ఇలాంటి సమయాల్లో ఇలాంటి సమయాల్లో ఏ ఇంట్లో అయితే ఈ ఇబ్బందికర పరిస్థితులు ఉన్నాయో, ఏ ఇంట్లో అయితే బాధ ఉందో, ఏ ఇంట్లో అయితే ఏడుపు వినబడుతుందో ఆ ఇంట్లోకి మనల్ని పిలవకుండానే మనం వెళ్ళాలి. ఆ ఇంట్లో ఉన్నటువంటి వ్యక్తులు మనలను ఆహ్వానించాలని మనం ఏమాత్రమూ కోరుకోకూడదు. సో యోబు పిలవలేదు, కానీ వీళ్ళే యోబును దర్శించటానికి ఒక అపాయింట్మెంట్ చేసుకుని వారు యోబు దగ్గరికి వచ్చిన వారుగా ఉన్నారు. యోబు దగ్గరికి వాళ్ళు వచ్చినప్పుడు, ఇప్పుడు యోబు గ్రంథం రెండో అధ్యాయం పన్నెండో వచనాన్ని చూద్దాం. యోబు దగ్గరికి వాళ్ళు వచ్చినప్పుడు వాళ్ళ యొక్క స్పందన ఎలా ఉంటుందో ఇక్కడ అర్థమవుతుంది. వారు వచ్చి దూరముగా నిలవబడి కన్నులెత్తి చూచినప్పుడు అతన్ని పోల్చలేక తమ వస్త్రములను చింపుకొని ఆకాశము తట్టు తలల మీద ధూళి చల్లుకొని ఎలుగెత్తి ఏడ్చిరి. ఈ మాట గమనించండి, వారు యోబు దగ్గరికి వచ్చినప్పుడు చాలా దూరం నుంచి యోబును చూశారు. ఏంటంటే అదంతా ఎడారి ప్రాంతం. ఎడారి ప్రాంతంలో దూరంగా చూడడం సాధ్యమవుతుంది, ఎందుకంటే ఎక్కువగా చెట్లు కొండలు ఇలాంటివి ఏమి ఉండవు కాబట్టి దూరం నుంచి కూడా ఒక వ్యక్తి మనకు కనబడతాడు. అదే జనం ప్రజలు ఎక్కువ ఉన్న చోట, ఇల్లు ఎక్కువ ఉన్న చోట, చెట్లు తర్వాత ఇలాంటివన్నీ ఉన్న చోట ఆ విధంగా చూడడం అనేది సాధ్యం కాదు. కానీ ఈ వీళ్ళు దూరంగా ఉండి యోబు పరిస్థితిని చూశారు. ఏం చూశారు? యోబు యొక్క శరీరము పాడైపోయిన విధానాన్ని చూశారు. ఆయన ఆకారం మారిపోయినటువంటి రీతిలో ఉన్నాడు. ఆయన యొక్క ముఖం ఎర్రగా అయిపోయింది. యోబు గ్రంథం పదహారో అధ్యాయం పదిహేడవ వచనాన్ని యోబు గ్రంథం పదహారో అధ్యాయం పదిహేడవ వచనాన్ని మనం చూస్తే, ఏడ్పు చేత నా ముఖము ఎర్రబడి ఉన్నది, నా కనురెప్పల మీద మరణాంధకారము నిలుచుచున్నది అని దేవుని వాక్యంలో రాయబడింది. సో ఆయన ముఖము ఎర్రబడటాన్ని చూచారు. సో వాళ్ళు యోబు యొక్క పరిస్థితిని చూసి యోబు యొక్క పరిస్థితిని చూసి ఏంటి ఇలా అయిపోయాడు? ఒకప్పుడు వాళ్ళు చూచిన యోబుకు ఇప్పుడు వాళ్ళు చూస్తున్న యోబుకు చాలా తేడా ఉంది. వాళ్ళు ఒకప్పుడు చూచిన యోబు ఎట్టున్నాడంటే మంచి బట్టలు వేసుకొని యోబు నడుస్తుంటే వెనకాల ముగ్గురు, వెనకాల కొంతమంది ప్రజలు ఆయన్ని ఫాలో అవుతూ అందరూ లేచి నిలబడుతూ ఎట్లా ఒక హుందాగా మహారాజులాగా ఉన్నాడు. కానీ ఇప్పుడు ఒంటి మీద వస్త్రాలే లేని పరిస్థితి, ఒళ్ళంతా కురుపులతో నిండిపోయినాయి, చిల్లపెంకు తీసుకుని గోక్కుంటా ఉన్నాడు, ఒళ్ళంతా కూడా మట్టి మట్టిగా ఉండి ఉంటుంది. ఆయన చుట్టూ ఎవరు కూడా ఎక్కువ మంది ఉండి ఉండకపోవచ్చు. పైగా ఒక అసహ్యమైనటువంటి రీతిలో ఏడ్చి ఏడ్చి యోబు చెప్తున్నాడు, నా ముఖం ఎర్రగా అయిపోయింది. అంత చూడనొల్లని రీతిలో యోబు ఉన్నాడు. అయితే యోబును అలా చూసిన తర్వాత కొంతమంది ఎలా ప్రవర్తిస్తారు? అలాంటి పరిస్థితిలో మీ స్నేహితుని చూస్తే, అలాంటి పరిస్థితుల్లో మీకు ఇష్టమైన వ్యక్తులను చూస్తే, లేకపోతే మీతో సహవాసం కలిగిన ఒక వ్యక్తిని చూస్తే చీ అనుకొని వెళ్ళిపోతారు కొంతమంది. ఆ వ్యక్తి దగ్గరకు రావటానికి కూడా ఇష్టపడరు. కొంతమందికి భయమేసిద్ది కూడా, అమ్మో ఏంటి ఇట్టున్నాడు అనుకొని వెళ్ళిపోతారు. అయితే వీళ్ళు ఆ వ్యక్తిని చూసి భయపడలేదు, రెండు ఆ వ్యక్తిని అసహించుకోలేదు, మూడు ఆ వ్యక్తిని విడిచిపెట్టి వెళ్ళిపోలేదు. మరి ఏం చేశారు? వాళ్ళు వారి యొక్క కన్నులెత్తి ఆయన చూశారు. ఇంకా వారు గొంతెత్తి యోబుతో కలిసి ఏడ్చిన వారుగా ఉన్నారు.
ఆయన సన్నగా మారిపోయాడు. ఆ సమయంలో ఆయన చర్మం అంతా నల్లగా మారిపోయింది. రోజు ఉన్నట్టుగా ఇంతకుముందు యోబును కలుసుకున్నప్పుడు యోబు ఎలా ఉన్నాడో అలా యోబు లేడు. ఇంతకుముందు ఆ సిటీ గేట్లో యోబు కూర్చునేవాడు, ఒక మహారాజులాగా కూర్చొని న్యాయం తీర్చేవాడు. కానీ ఇప్పుడు అక్కడ ఆ బూడిద చల్లుకుంటూ తన శరీరం అంతా కూడా పాడైపోయిన స్థితిలో ఉంది. అలాంటి స్థితిలో యోబును వారు చూచారు. అయితే ఇంతకు ముందు వాళ్ళు చూసిన యోబుకు ఇప్పుడు వారు చూసినటువంటి యోబుకు చాలా తేడా ఉంది. అసలు ఒక రకంగా చెప్పాలంటే పోల్చుకోలేకపోయారు. అదే రాశాడు అక్కడ, పోల్చుకోలేకపోయారు. పోల్చుకోలేక ఏమన్నారంటే, అసలు ఇతను యోబేనా? బైబిల్లో నయోమి అనే ఆవిడ ఆవిడ గురించి ఇదే మాట మాట్లాడారు. ఈవిడ నయోమియేనా, ఇట్లా ఉందేంటి, ఇతను యోబేనా, ఇలా ఉన్నాడేంటి అని యోబు గురించి వారు అనుకున్నారు. పోల్చుకోలేనటువంటి వారుగా వారుండి ఇక దుఃఖము ఆపుకోలేక వారు ఏడ్చారు, పెద్దగానే ఏడ్చారు. ఒక ఆసక్తికరమైన విషయం ఏంటంటే, యోబు ఏడ్చినట్టు, పెద్దగా ఏడ్చినట్టు ఈ గ్రంథంలో ఎక్కడా రాయబడలేదు. బహుశా ఏడ్చే దానికంటే ఎక్కువైనటువంటి బాధ యోబు కలిగి ఉన్న దాన్ని బట్టి యోబు అలా చేయకపోయి ఉండొచ్చు. అయితే యోబు కోసం ఈ స్నేహితులు ఏడుస్తున్నారు. యోబు కోసం ఈ స్నేహితులు ఏడుస్తున్నారు. ఇంకా చెప్పాలంటే వాళ్ళు వారి యొక్క బట్టలు చించుకున్నారు. వారు వారి బట్టలు చించుకున్నారు. మూడు పనులు చేశారు ఇక్కడ. కన్నులెత్తి చూసినప్పుడు ఒకటి, యోబును పోల్చుకోలేకపోయారు. రెండు, వారి వస్త్రాలను చించుకున్నారు. వస్త్రాలు చించుకోవటం అంటే అర్థం ఏంటంటే బాధతో చేసే పని అది. చాలామంది ఉన్నారు బైబిల్లో వస్త్రాలను చించుకున్నవారు. మరి యోబు స్నేహితులు యోబును చూచి వస్త్రాలు చించుకోవటానికి కారణం ఏంటంటే వారి కల్ వారికి కలిగిన బాధను బట్టి. యోబు ఎంతగా బాధపడుతున్నాడో, యోబుకు ఎన్ని కష్టాలు వచ్చినాయో, యోబుకు ఎన్ని ఇబ్బందులు ఏర్పడినాయో వాటిని బట్టి యోబు ఎంతగానో, ఆ యోబు స్నేహితులు ఎంతగానో బాధపడుతూ బట్టలు చించుకోవటం ద్వారా దాన్ని తెలియపరిచారు. అంతేకాదు ఏం చేశారు, ఆ ధూళి తీసుకుని ఆకాశము తట్టు చల్లుకున్నారు. అట్లా ఇది మనకేం గుర్తు చేస్తుందంటే, నిర్గమకాండంలో దేవుడు మోషేకి ఇలా చేయమని చెప్తాడు. ఇలా చేయటం ద్వారా ఐగుప్తీయులకి దద్దుర్లు వస్తాయి ఒంటి మీద. ఇప్పుడు ఆ దుమ్ము దూసు అక్కడ ఉన్నటువంటి దుమ్మును తీసుకొని ఆకాశం వైపు వాళ్ళు దాన్ని చల్లుకున్నారు. అంటే అది వచ్చి ఎక్కడ పడింది? వాళ్ళ తలల మీదే పడింది. మూడవదిగా ఏడుస్తున్నారు. ఇప్పుడు చూడండి, బట్టలు చించుకోవటానికి కారణం ఏంటి?
నెత్తి మీద బూడిద పోసుకోవటానికి కారణం ఏంటి? ఏడవటానికి కారణం ఏంటి? ఒక రకంగా చెప్పాలంటే ఇంతకు ముందు వారు చూసిన యోబును ఇప్పుడు వారు చూస్తున్న యోబును వారు పోల్చుకోలేకపోయారు. వాళ్ళు పోల్చుకోలేక యోబుతో తమను తాము సమానం చేసుకోవటానికి, యోబుకి ఒంటి మీద సరైన వస్త్రాలు లేవు కాబట్టి మాకు కూడా వద్దన్నట్టుగా, యోబు ఒళ్ళంతా బూడిదతో నింపేసుకున్నాడు కాబట్టి మేము కూడా అలాగే ఉంటామన్నట్టుగా యోబుతో కలిసి ఏడవటానికి వారు సిద్ధపడి ఆ యోబు విషయంలో అలా ప్రవర్తించిన వారుగా ఉన్నారు. ఇదేనా మీ మాటలు వింటుండగా మనము ఈ పాఠాన్ని ఇక్కడ నేర్చుకోవాలి. యోబు ఏ విధమైనటువంటి స్నేహితులను కలిగి ఉన్నాడో మనకు అర్థం అవ్వాలి. యోబు స్నేహితులు యోబు కష్టాలను చూచి భయపడి యోబుకు దూరం కాలేదు. మనము మన యొక్క స్నేహితులకు ఎట్టి పరిస్థితుల్లోనూ దూరం కాని స్నేహితులంగా ఉండాలి. ఇది మొదటి పాఠం. రెండవ విషయం ఏంటంటే, యోబు స్నేహితులు యోబుతో పాటు తమను తాము గుర్తించుకునే ప్రయత్నం చేశారు. అంటే యోబు ఏడుస్తున్న పరిస్థితిలో ఉన్నాడు గనుక వారు కూడా ఏడవటానికి నిర్ణయించుకున్నారు, దుఃఖించటానికి నిర్ణయించుకున్నారు. దుఃఖాన్ని కనబరుస్తూ ఆ దుఃఖాన్ని కనబరిచే విధానంలో వారు బట్టలు చించుకోవడం, బూడిద తల మీద పోసుకోవడం, అంతేకాకుండా ఎలుగెత్తి ఏడవడం చేసిన వారుగా ఉన్నారు. సో మన స్నేహితుల విషయాల్లో మనము ఇదే విధంగా ప్రవర్తించడము ద్వారా వారిని ఆదరించగలిగినటువంటి వారంగా ఉంటాం. ఇదేనా ఈ మాటలు మీకు అర్థమైతే మూడు తీర్మానాలు ఈ వచనం నుండి మనం చేసుకునే ప్రయత్నం చేద్దాం. మొదటిగా, మన స్నేహితులను ఎట్టి పరిస్థితులను మనం దూరం చేసుకోకూడదు. అనగా వారి యొక్క బాధను చూసి మనం భయపడి కానీ చీ అని అసహించుకొని కానీ వారికి మనం దూరం కాకూడదు. రెండవది, వారి యొక్క బాధతో మనం, వారి యొక్క బాధలో మనం కూడా భాగం అవ్వాలి. ఎలా భాగం అవుతాం? వాళ్ళు పిలవకుండానే వాళ్ళ దగ్గరికి వెళ్ళటం, వారితోటి కలిసి దుఃఖించే విధంగా మనము ఉండటము ద్వారా వారి యొక్క బాధలో బాధ భాగం పంచుకోగలిగినటువంటి వారంగా ఉంటాం. ఇవి ఈ యొక్క మాటల ప్రకారంగా మనం జీవించుటకు దేవుని సహాయాన్ని కోరుకుందాం. జీవం కలిగిన తండ్రి, నీకు వందనాలు. మా జీవితాల్లో యోబు స్నేహితుల ద్వారా మీరు నేర్పిస్తున్న పాఠాలు మేము నేర్చుకుని ఆ విధంగా మేము ప్రవర్తించుటకు నీ కృప మాకు దయచేయండి. మరి విశేషంగా దేవా, మేము మా స్నేహితులతో ప్రవర్తించే విషయంలో వారు బాధలో ఉన్నప్పుడు పిలవకనే అతిథులంగా వారి యొక్క గృహాలకు వచ్చేవారంగా వెళ్ళేవారంగా ఉండుటకు నేర్చుకునే భాగ్యము దయచేయండి. దేవా, మా జీవితంలో వారి యొక్క కఠిన పరిస్థితిని బట్టి ముఖము తప్పించి తిరిగేవారంగా, చిరాకు పడేవారంగా, అసహించుకునే వారంగా, భయపడే వారంగా మేమేమాత్రము ఉండకుండా కొనసాగుటకు మాకు నేర్పండి. మూడవదిగా, వారితో పాటు కలిసి దుఃఖించే బాధపడేటువంటి జీవితాన్ని మేము కలిగి ఉన్నట్లు, అలాంటి ప్రవర్తన మేము అలవర్చుకున్నట్లు సహాయం చేయి. దుఃఖించే వారితో దుఃఖించమని, సంతోషించే వారితో సంతోషించమని మీరు మాకు బోధిస్తున్నారు కనుక ఆ బోధను శిరసావహించి నడిచే జీవితాలు మాకు ఇవ్వమని యేసయ్య నామములో వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. ప్రభు మీకు తోడయండి. మీ స్నేహితులతో మీరు ప్రవర్తించవలసిన విధానాన్ని ప్రభు మనకు బోధిస్తుండగా ఆ రీతిగా కొనసాగుటకు దేవుడు సహాయం చేయను గాక. ఆమేన్.